Pawan Kalyan గారి జనసేన పార్టీ ఎట్లా ఉంది, వెళ్తున్న పందా ఎట్లా ఉంది? సుగాలి ప్రీతికి న్యాయం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్ అంటున్నారు. అదేవిధంగా వైజాగ్ ప్రైవేటైజేషన్ విషయంలో ఎట్లా ఉంది వాళ్ళ స్టాండు?
తెలుగు తక్కువతనానికి బుర్ర తక్కువతనానికి నిదర్శనం అంటే పవన్ కళ్యాణ్. ఇవన్నీ చూడండి, నీటి బుడగల్లాగా పాలిటిక్స్లోకి వచ్చి అధికారం కోసం ఏ గడ్డైనా కరిస్తే అన్నదానికి నిలువెత్తు ఎగ్జాంపుల్ ఎవడంటే పవన్ కళ్యాణ్. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వాడిన తర్వాత ఎక్స్పైరీ క్రియేట్ చేయడంలో ఆయన మించిన వాడు లేడు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎవడైనా ఆద్యంతం గమనిస్తే Pawan Kalyan is about to expire his political career అన్నదాన్ని ఒక బ్రహ్మాండమైన వేదిక క్రియేట్ చేసి తగిలించి తమాషా చూస్తున్న Telugu Desam at the cost of Pawan Kalyan. మీరు జాగ్రత్తగా గమనించండి క్రిటికాలిటీ. రెండు అనవసరమైన విషయాలు ఎత్తుకొచ్చి నెత్తికి తెచ్చుకున్నాడు అంటే పవన్ కళ్యాణ్. ఒకటి వైజాగ్ స్టీల్ ప్లాంట్, రెండోది సుగాలి ప్రీతి. సుగాలి ప్రీతి మీద అతనికి అవగాహన లేకపోయినా ఇండివిజువల్గా 19 to 24 అతను సొంత పెత్తనాలు ఎలగబెట్టే ఎలక్షన్కి వాడుకుని చూశాడు. తర్వాత ఎవరి టెన్యూర్లో జరిగిందో కూడా అవగాహన రాహిత్యంతో సుగాలి ప్రీతిని మళ్ళీ 24 ఎలక్షన్స్ వాడుకున్నాడు.
ఓవరాల్గా ఇష్యూ లైమ్ లైట్లోకి వచ్చింది పవన్ కళ్యాణ్ గారి వల్లే కదా.
అదే సార్, చాలామందికి తెలిసి మాట్లాడతారో తెలియక మాట్లాడతారో పూర్వపరాలకు వెళ్ళాలి. ఆ రోజు ఎస్సీ ఎస్టీ కమిషనర్గా ఉన్న జూపూడి అతను చనిపోయాడండి కర్నూలులో, అతను ఎస్సీ అతనికి సంబంధించిన అతను. The first day they took into the limelight తెలుగుదేశంలో ఉన్నప్పుడు Jupudi, because I know that.
అవును
దాన్ని క్రానికల్ ఆర్డర్లో దాన్ని ఫాలో అవ్వండి. ఆ కేసు పూర్వపరాలు తెలియకుండా ఒక గుడ్డెత్తి చేతిలో పడినట్టు పవన్ కళ్యాణ్ వెళ్తే చాలా కష్టం. అది ఫర్ your information, మీరు పనిచేసిన పాత ఛానల్ దాన్ని ఫస్ట్ ఎస్టాబ్లిష్ చేసింది. సో ఇక్కడ మీకు గమనిస్తే దీంట్లో జరిగిన డ్యామేజ్ని కవర్ చేయడానికి హీస్ బీన్ యూజ్డ్. నువ్వు ఇండివిజువల్గా నిలబడి దాన్ని ఏమంటారు, యాంటీ ఇన్కంబెన్సీ ఓటుని డిస్టర్బ్ చేయడానికి ఉపయోగపడతామని వాడబడ్డ పవన్ కళ్యాణ్ 19 to 24. 24కి వచ్చిన కల్లా నాకు చేత కావట్లేదని సరెండరింగ్ పాలిటిక్స్కి వచ్చాడు. నేను ఎందుకు తగిలిన తమాషా చూస్తున్నారంటే, ఓ పక్క ఆవిర్భావ సభ పెట్టాడు. ఆ రోజు నాగబాబుతో అసందర్భ పేలాపనలు పేల్పించి ఇవాళ దిక్కులేక బతిమాలుకుంటూ 15 ఏళ్ళు నీ కింద ఊడిగం చేస్తాను, నన్ను వదిలేయండి వదిలేయండి అని బతిమాలుకునే పరిస్థితి తెచ్చుకున్నాడు. నిన్న మళ్ళీ చాలదన్నట్టు సభలో 21 మందితో బల ప్రదర్శన చేస్తూ ఆవిర్భావ సభలో మాట్లాడవలసిన మాటలన్నీ నిన్న మాట్లాడాడు. దేనికి మానవలసి వస్తుంది? అక్కడ చేసిన రెండు కోతి పనులు ఏంటంటే, సుగాలి ప్రీతి విషయం బూమెరంగ్ అయింది. ఏది ఎప్పుడైతే ఆవిడ అడుగుతుంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి నాకు 5 ఎకరాల పంట పొలం ఇచ్చాడు, 5 సెంట్లు భూమి ఇచ్చాడు ఇల్లు కట్టుకోవడానికి, మా ఆయనకు ఉద్యోగం ఇచ్చాడు. సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మకి ఉద్యోగం ఆల్రెడీ ఉంది.
అవును.
ఇక్కడ ఆవిడ అడుగుతుంది ఏంటంటే, నాకు న్యాయం చేయండి, మా అమ్మాయి చనిపోయిన వాళ్ళని అరెస్ట్ చేయించి అని. ఇది ఆవిడ ఆక్రందన టువర్డ్స్ పవన్ కళ్యాణ్. ఇప్పుడు దాన్ని ఎలా పోర్ట్రేట్ చేస్తారంటే, నీకు చేతనైతే నువ్వు ఎస్సీవి కాదు, నీ చేతనైతే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఆస్తులన్నీ వెనక్కి ఇచ్చి ఆ ఉద్యోగం మీ ఆయన రాజీనామా చేయనని ఒక అధికార ప్రతినిధి మాట్లాడుతున్నాడు. అంటే ఎంత ఇల్లాజికల్గా ప్రవర్తిస్తున్నారో ఒకసారి చూడండి. జాతీయ ఎస్సీ ఎస్టీ చట్టం వాళ్ళ కుటుంబాలకు ఏమైనా అన్యాయం జరిగితే on war footing this needs to be addressed first. మీకు తెలుసు ఆ విషయం. ఇక్కడ అది అడ్రస్ చేసిన నెక్స్ట్ గవర్నమెంట్కి క్రెడిట్ పోతుందని ఇక్కడ ఈ న్యాయం చేయలేక, ఎందుకంటే సిబిఐ చేతులు ఎత్తేసింది సుగాలి ప్రీతిలో ఫర్దర్ I cannot go అని. Investigation further I cannot go అని దగ్గర అప్పటిదాకా చేసిన investigation reports needs to be submit to the respect Supreme Court కదా. ఈ లాజిక్ వీళ్ళకి తెలియట్లేదు, ఎందుకంటే పవన్ కళ్యాణ్కి ఏమీ తెలియదు కాబట్టి. సో ఇది ఒక పక్క బూమరంగ్ అవుతుంటే, ఇది ఎలక్షన్లో గుడ్డిగా ప్రజల్ని నమ్మించి నేనే న్యాయం చేస్తానని ఎత్తుకున్న కాడేది అదే 21 స్ట్రైక్ రేట్ అని చెప్తున్నాడు దానికి. నెక్స్ట్ ఇంకోటి ఏం చేశాడు, కారాలు, మీకు ఒంటికి కారం ముద్దలు తినమానండి, ఒంటికి కారం రాసుకోండి, ఇవన్నీ చెప్పాడు కదా. ఇది వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంలో ఇంక్లూడింగ్ ఎంప్లాయీస్తో సైతం. ఈ తెలుగు తక్కువ మేళానికి అసలు విషయాలు తెలియవు కదా. ఈ మన కుమారస్వామి గారు మొన్న ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఒక బాకరాణంగల ఆనకట్ల నిలబడి మమ్మల్ని ప్రైవేటైజ్ చేయకుండా అసెంబ్లీ తీర్మానం. నీకు చేతనైతే అసెంబ్లీ తీర్మానం చేసావా? అబద్ధాలు. ఎలాంటి అబద్ధాలు? 11,000 కోట్లు ప్యాకేజ్ తెచ్చామని చెప్తున్నారు. దేనికి ఇచ్చారు? కార్మిక సంఘ నాయకులను అడగండి, వాళ్ళు ఏం చెప్తున్నారంటే బ్యాంక్ లోన్లు కట్టడానికంటే సంవత్సరం బట్టి మాకు జీతాలు లేవు. కళ్ళ ముందు వేలాది మంది ఉద్యోగస్తులను తొలగించేశారు, వందలాది మందిని శైలికి ట్రాన్స్ఫర్ చేశారు.
విఆర్ఎస్ ఇస్తున్నారు.
విఆర్ఎస్ స్కీమ్ ఇంకోటి నడుస్తుంది, సీనియర్ ఎంప్లాయీస్ అందరినీ శైలికి తగిలించారు. లాసెస్ వస్తే ఏం చేయరు? అమిత్ షా ఏంటంటాడండి, just we look into it అంటాడు. మరి లేకపోతే నీకు ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు, లుక్ ఇన్ టు అనకపోతే నీ భాష అర్థం కాదు. వాళ్ళకే అసలు ఇంగ్లీష్ హిందీ ప్రాబ్లం, వాళ్ళే గుజరాతీలో మాట్లాడుకుంటుంటారు ట్రాన్స్లేటర్ పెట్టుకుని. మీ అందరిది ఆ ప్రాబ్లం ఉన్నప్పుడు దీని మీద ఏం అవగాహన ఉంటుంది? డిజిన్వెస్ట్మెంట్ స్కీమ్ అన్నప్పుడు ఒక ముఖ్యమంత్రి డిస్క్రిప్షన్ ఏముంటాయి అన్నప్పుడు నీకు పౌరుషం మాకు చెప్పావు కదా. పౌరుషాల గడ్డ అంటే ఏంటో తెలుసా? సమైక్య రాష్ట్రం గురించి మాట్లాడతా. ఓ టంగుటూరి ప్రకాశం పంతులు గుండెలు చింపి బ్రిటిష్ వాళ్ళు గుండె కాల్చనరా, నేను తగ్గేది లేదనే పౌరుషం.
Simon commission.
రెండోది, ఓ మహానుభావుడు ఆ సామాజిక వర్గాన్ని మనం భయస్థులు, కొంచెం పిరిగ్గా ఉంటారంటాం. అలాంటి దాంట్లో పుట్టిన ఓ మహనీయుడు మీలాంటి వాళ్ళ కోసం, నాలాంటి ఎదవల కోసం రాష్ట్రం ఇచ్చిన పొట్టి శ్రీరాములు గారు సార్. ఆ మహనీయుడిని ఎన్ని నూలతో కొనియాడినా మన జీవితం చాలదు. మలమూత్రాలు నోటితో విసర్జించుకుని చనిపోయిన ఆ దైవాంశ సంభూతుడు ఈ గడ్డ మీద నడియాడు. రఘురామకృష్ణరాజు గారిని కింద కూర్చోబెట్టారు నలిగాడు చూడండి. ఇంకో మహనీయుడు బ్రిటిష్ వాళ్ళతో పోరాడిన అల్లూరి సీతారామరాజు గారు, ఆయన ఆవశ్యకత గురించి చెప్తే మీ స్థాయి కదా ఆయన గురించి డిబేట్ చేయడం. ఇది పౌరుషాలు ఆంధ్రప్రదేశ్ది. ఇంతకన్నా ఆ మహనీయుల్ని మనం ఎవరూ చూడలేదు. కానీ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉద్యమ నేపథ్యంలో అమృతరావు గారి ప్రాణార్పణ మాకు తెలుసు. అండ్ ఓ చలపతిరావు గారి త్యాగంతో ఏర్పడిన వైజాగ్ స్టీల్ ప్లాంట్ నీకు చేతకాక నీ కూటమిలో నీ అధికార దర్పం ఎలగబెట్టుకోవడానికి తాత్కాలిక ఉపశమనంలో నీకు ఉప ముఖ్యమంత్రి తగలబెడితే మీరు చేస్తున్న మాటలు పౌరుషాలు రక్తం మరిగిపోతుందా? నీకు కాదు మాకు మరగాలి నీ అబద్ధాలు నమ్మి నీకు ఓటేసినందుకు.
అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కూడా ఇప్పుడు దీక్ష చేయబోతోంది కదా ప్రైవేటైజేషన్కి వ్యతిరేకంగా ఎట్లా ఉండబోతుంది?
పల్లా శ్రీనివాసరావు గారు ఫస్ట్ నిరాహార దీక్ష చేశాడు కదా సార్, ఏనైనా అదే నియోజకవర్గంలో గెలిచిన ఎమ్మెల్యే అయినా బాధ్యత ఏదండి వీళ్ళకి? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రధానమంత్రిని కూర్చోపెట్టి వైజాగ్ నడిబొడ్డులో ఇది మా కష్టార్జితంతో ఏర్పడిన స్టీల్ ప్లాంట్, మేము పరిరక్షించుకుంటాం, వైజాగ్ స్టీల్ ప్లాంట్ విభజన హామీలకు సంబంధించిన వాటిలో ప్రజల పక్షాన నిలబడతానని చెప్పిన ఉదంతం ఉన్నప్పుడు మీరు ఇక్కడ కూర్చుని ముసుగేసుకుని దిక్కుమాల రాజకీయాలు దేనికి చేస్తున్నారు? చేత కాకపోతే పంచేంద్రియాలు మూసుకుని కూర్చోండి. Sugali Preeti మీద పడిపోయినట్టు స్టీల్ ప్లాంట్ నాయకుల మీద వాళ్ళ మీద పడిపోతే స్టీల్ ప్లాంట్లో బయటకు వచ్చినోడు నేను, నాకు సత్సంబంధం ఉండేది, దాని మీద ఇంటర్లాటరీ చేసిన వాడిని. అక్కడ నీకు లాసెస్ గురించి మాట్లాడాడు. నీ తెలివి తక్కువతనానికి, నీ చదువులేని తనానికి నిలువెత్తు నిదర్శనం. ఇప్పుడు నువ్వు పొత్తులో ఏడుస్తున్నావు చూడు, ఆ పార్టీకి అధినాయకుడు మహానుభావుడు వాజ్పేయి గారు, ఆయన దేవుడు అంటారు. ఎందుకంటే ఈ కార్మిక సంఘాలను చంద్రబాబు గారు తీసుకెళ్తే బీఎఫ్ఆర్కి రెఫర్ చేశారని నాకు ఫైల్ వెనకబడేసి బీఎఫ్ఆర్కి ఎందుకు రెఫర్ చేస్తే దీని ప్రాబ్లం అంటే మూలాల్లోకి వెళ్ళి తెలుసుకుంది ఏంటంటే దీనికి ముడిసరుకు ప్రాబ్లం అని చెప్పి ఆ రోజు ఓఎండిసితో అనుసంధానించారు. మీ 14 నుంచి 19 మీ శాతకంతనం ఇంకోటి చెప్పనా, ఆ రోజు ఉక్కు శాఖ మంత్రి ఒరిస్సా నుంచి ఉన్నాడు. ఈ ప్రైవేటైజేషన్కి పునాదులు పడిన వాళ్ళ అడుగుజాడలు నడిచిన ఆ ఉక్కు మంత్రి ఓఎండిసి నుంచి ముడి సరుకుకి ఇబ్బందులు స్టార్ట్ చేశాడు.
ఇప్పుడు మిట్టలకి ఇస్తున్నారు కదా ముడి సరుకు.
అది వీళ్ళకి గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్కి ఎవరు, ఎందుకంటే నువ్వు ఎవరితో పొత్తులో ఉన్నావు బాబు పవన్ కళ్యాణ్, నీ తెలివి తక్కువతనం. ఇంకోటి చెప్పనా, 57 ప్రభుత్వ రంగ సంస్థల నేల నువ్వులు రాసి రియల్ ఎస్టేట్ వ్యాపారానికి తెరలేపిన చంద్రబాబు గారితో పొత్తులో ఉన్నావు. నీ చేత పౌరుషాల గురించి మాట్లాడకుండా మూసుకొని నీ చేతకంతనం గురించి చెప్పు. నాకు మోడీ అంటే భయం, అమిత్ షాతో మాట్లాడలేను, వీళ్ళిద్దరంటే నాకు భయం కాబట్టి నేను రాష్ట్ర ప్రయోజనాల విషయంలో ఇంకేం అడగలేను, కావాలంటే నాకు ఇద్దరు గన్మ్యాన్లు ఎక్కువ ఇవ్వండి, అలా రఘురామ కృష్ణరాజుకి ఇచ్చినట్టు నాకు why category ఇవ్వండి, ఇలాంటి తపేల మాటలు అయితే మాట్లాడతానని చెప్పు.
ఓకే.
అంతేకాని రాష్ట్ర ప్రయోజనాలు అది ఏంటో కూడా తెలియకుండా అప్పుడు పాసిపోయిన రెడ్లని నువ్వే ఇష్టం నాకు అని పందారు వేసుకుని వెళ్ళిపోయే బ్యాచ్ కాదు మిగిలిన వాళ్ళు. అది నువ్వు నీ పనికి మాలతాను. ఇంకోటి, రాష్ట్ర విభజనప్పుడు ఊగిపోయి జుత్తు ఊగిపోయి ఇక్కడ విశాఖ కార్మికుల దగ్గర జుత్తు ఊపేసుకుని మాట్లాడావు కదా, దేనికి మాట్లాడావు? పౌరుషాలు ఏదో మీకే ఉన్నట్టుగా భ్రమించేలా చేసి అదే నటన అలా కాంతార సినిమాలో నీ చేసిన ఈ పిచ్చి పనికిమాల నటనకి ఆయనకి జాతీయ పురస్కారం వచ్చింది. రేపు రాబోయే సినిమాలు ఎలాంటి ఆ పిచ్చి పూనకాల నటనలు సినిమాల్లో చేసుకుంటే నాలుగు అవార్డులైనా వస్తాయి. రాజకీయాల్లో నటనకి వెసులుబాటు ఉండదు. ఒక కాంక్ష లేదంటే ఒక మోటో ఉంటుంది. ఏంటంటే నేను నా ప్రాంతీయ పార్టీని పెట్టింది ఈ ప్రాంతంలో జరుగుతున్న వివక్షను రక్షించడానికి. ఓ మానవుడు రామారావు గారు ఏదో రోటీ కపడా ఆర్ మకానాన్ని కాంగ్రెస్ రెండు వెదురు బొంగులు దానికి సెంటు భూమి ఇచ్చి మీ ఏడుపులు మీరు ఎలవండి అన్న దగ్గర ఆయన పార్టీ పెట్టి చేసిన మొదటి పని శాశ్వత ఇల్లులు కట్టించాడు. ఇవాళ మీ మహేష్ బాబు సినిమా పెట్టినట్టు వాళ్ళందరూ ఎలా ఆక్రమించుకున్నారో మాకైతే తెలియదు. లింగంపల్లి గచ్చిబౌలి దగ్గర పక్కా ఇల్లు కట్టించాడు, స్లాబ్ ఇల్లు ఒక్కొక్క రూములు అందరికీ. అది రామారావు గారు. అలాగే చేనేత వస్త్రాలు ఫ్రీగా ఇచ్చి కాపాడుకున్నాడు చేనేత పరిశ్రమలతో సైతం. అలాగే మూడోది 2 రూపాయల కిలో బియ్యం.
ఎవడో నీకు బుర్ర తక్కువ కృష్ణాల ఛానల్ చెప్తాడు, ఆ రోజుల్లో జస్ట్ ఎంత ఉండేది తెలుసా, 5 రూపాయలు 10 పైసలు ఎంత ఉండేది, అప్పుడు 2 రూపాయలు అన్నది. తెలివి తక్కువ వాడు కనీసం 5, 10 తినలేని వాళ్ళకి 2 రూపాయలు అన్నది, 3 రూపాయలు 10 పైసలు వేరియేషన్తో ఇచ్చాడు అన్నది. అందుకే ఆయన దేవాస్ సంభూతులయ్యాడు. ఇవి చరిత్రలు. నెక్స్ట్ వచ్చిన రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ అన్నారు, లేదంటే శాశ్వత ఫీజు రియంబర్స్మెంట్లు అన్నాడు, ఉచిత కరెంట్ రైతులకు అన్నాడు. చరిత్రలో మీ దగ్గర ఏముంది, ఏముందని ఏమి చూసుకుని పొత్తు కట్టావు? నేను బీజేపీతో పొత్తు కట్టామంటే బీఎఫ్ఆర్కి రెఫర్ చేసినప్పుడు కాపాడిన దేవుడు మా వాజ్పేయి అనుకున్నాం. అలాంటి బుద్ధి లేని వాళ్ళతో ఇవాళ ఉండి నీ బుద్ధి అసలు లేనే లేదని తెలుసుకుని ఏం మాడుతున్నావు? ఇంకొకసారి పౌరుషాల గురించి అటు మాడితే at the cost of my life అయినా వోంట్ ఈవెన్ హెసిటేట్. వాళ్ళు సస్తే రేపు రెండో రోజు మళ్ళీ చెప్తున్నా, నేను ఇంకా భయంకరంగా మాడతా. ఎందుకంటే పౌరుషాలు రక్తం మరిగిపోతుంది. ఇలాంటి పకోడీ డైలాగులు దయించి చెప్పుకో. ఎందుకంటే నీకు కావాలంటే రక్తం మరిగేలాగా పౌరుషాలు కావాలంటే మీ చేతకంతనానికి ఇంకోటి అంటే మిర్చి యార్డులో రైతులు పడుతున్న కష్టాలకి రైతులు టమాటాలు పంటలు అన్ని రోడ్ల మీద పోతారు. రోడ్డు మీద పోసిన మిర్చీలు తీసుకొచ్చి నూరుకుని 2 ముద్దలు తిని చూడు, పౌరుషం అప్పుడు ఎలా తెలుస్తుందో తెలుస్తుంది.